United Forum of Bank Union Zindabad. United Forum of Bank Union Zindabad.
తొమ్మిది యూనియన్లు కలిపి యూఎఫ్బియు దేశవ్యాప్తంగా ఇరవై నాలుగు మరియు ఇరవై ఐదున స్ట్రైక్కి వెళ్తున్నాం మేము. ముఖ్య కారణాలు ఏమంటే బ్యాంకర్స్కి ఫస్ట్ భద్రత లేదు. మీరు ఎక్కడ చూసినా చూస్తున్నారు మీడియాలో, ఎక్కడ చూసినా యూట్యూబ్లో చూసినా ట్విట్టర్లో చూసినా బ్యాంకర్స్ చాలా ఇబ్బందిగా ఉందన్నమాట. కస్టమర్ కూడా రెస్పెక్ట్ చేయడం లేదు అసలు. మేము కస్టమర్ కోసం ఇంతలా కష్టపడుతున్నాము, కస్టమర్ కూడా అర్థం చేసుకుంటే బాగుంటుందని అనుకుంటున్నాము. మేము కస్టమర్ కోసమే ఎఫ్డి ఇంట్రెస్ట్ రేట్ కొట్లాడి తెప్పిస్తున్నాము గవర్నమెంట్తో. అలాంటిది కస్టమర్లు కూడా ఇవన్నీ అర్థం చేసుకోవాలని చూస్తున్నాము. ఎందుకంటే మా బ్యాంకర్స్ కని తెలిసి ఇంత టెన్షన్ ఉంటాం మేమంతా, చాలా మార్కెటింగ్ ఇవన్నీ ఉంటాయి అనమాట. సో దాన్ని బట్టి ఇప్పుడు యూఎఫ్బి కాల్ ఇచ్చిన కారణం ఏమంటే మెయిన్ మనకి లెవెన్ ఫైవ్ పాయింట్ సెటిల్మెంట్ అయ్యింది. ఇంకా కొన్ని డిమాండ్స్ ఇంకా మనకి ట్వెల్త్ ట్వెల్త్ ఫైవ్ పాయింట్ settlement ఇంకా కొన్ని డిమాండ్స్ ఇంకా అట్లే పెండింగ్ ఉన్నాయి అనమాట. దాంట్లో కొన్ని రెసిడెన్సీ ఇష్యూస్ ఉన్నాయి. ఫైవ్ డే బ్యాంకింగ్ అయితే ఏంటి, తర్వాత గ్రాట్యుటీ యాక్ట్ ఇరవై ఒక లక్షల నుంచి ఇరవై లక్షలకు డిమాండ్ చేస్తున్నాము. ప్రతి సెంటర్లో ఉంది, మనకు బ్యాంకర్స్కి లేదనమాట. దాన్ని గట్టిగా అడుగుతున్నాం అనమాట. ఇంకా తర్వాత మనము ఐడిబిఐ బ్యాంకు ప్రైవేటైజేషన్ చేస్తున్నారు, దాన్ని మేము అపోజ్ చేస్తున్నాము, అదే ముఖ్య కారణము. తర్వాత బ్యాంకర్స్కి సేఫ్టీ, తర్వాత గ్రాట్యుటీ యాక్ట్. సో ఇవన్నీ దీనివల్ల పోరాడుతూ అవుట్ సోర్సింగ్ మెయిన్ ఏమంటే అవుట్ సోర్సింగ్ చేస్తున్నారు ఎంప్లాయీని. ఇది ఎక్కడ ఇండియాలో ఇది ఎక్కడ లేదనమాట, బలవంతంగా అవుట్ సోర్సింగ్ చేయడం. అదే మేము కూడా డిమాండ్ ఏం చేస్తున్నామంటే టెంపరీ ఎంప్లాయీస్ అందరినీ రెగ్యులేట్ చేయండి, ప్రైవేట్ బ్యాంకులు కూడా మీరు పబ్లిక్ చేయండి, అలా అయితేనే మీకు ఛార్జెస్ ఏం పడవు అనే మా ముఖ్య ఉద్దేశం అనమాట. అదే వ్యాప్తంగా మనము ఈ ఏబీబీ ఏం కాల్ ఇచ్చిందో ఆ ప్రాసెస్లోనే స్టేజ్ బై స్టేజ్గా మొన్న కూడా డెమాన్స్ట్రేషన్ చేసినాం, ఈరోజు డెమాన్స్ట్రేషన్ చేస్తున్నాము. ఐదో తా మార్చ్ ఏడో తారీఖు మేము గవర్నమెంట్కి, లేబర్ కమిషన్కి, ఐబీఐకి నోటీస్ ఇస్తాం అనమాట. సో ఇలా మేము స్ట్రైక్కి వెళ్తున్నామని. సో దాని తర్వాత నోటీస్ ఇచ్చి అన్ని సెంటర్స్లో స్టేట్ క్యాపిటల్ డిస్ట్రిక్ట్స్, స్టేట్ క్యాపిటల్లో అంతా ధర్నా మనము ధర్నా చేస్తున్నాము. సో మార్చ్ ఫైనల్గా మార్చ్ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్కి మేము యూనియన్ కాల్ ఇచ్చినాం కంప్లీట్. That's that's నేను Uppan Narayana, Adoni bank employees coordination committee general secretary Adoni.
Gratuity ఎంత?
Post చేస్తున్నాం కంప్లీట్. That's పని ఫైవ్ డేస్ ఎప్పటి నుంచో twelve five point seven one year అయింది, ఇంత గవర్నమెంట్ ఇంకా ముందు రాలేదు, చర్చించలేదు కూడా.
పని పని దినాలు?
అది కూడా ముఖ్య డిమాండ్ అనమాట. సురేంద్ర సార్ ఎన్సీబీ నుంచి, ఏబీ నుంచి నేను, ప్రఫుల్ కుమార్ సార్, గాయత్రి మేడం, హరినాథ్ సార్, మేము యూఏబీ ఆల్ నైన్ యూనియన్స్ కలిపి మేము ఈ ప్రోగ్రామ్ చేసినాం అనమాట. అదే సార్.